మేము ఏది తిన్నా సరే దేవునికి కూడా పెట్టి ప్రార్థన చేయడం అంటే అదే అనుకో, నేను తినేవాడిని, దేవుడు ఇంకా తినట్లేదని చూసేవాడిని. ఎనిమిది సంవత్సరాల వయసు కదా, బుడ్డి వయసు, తొమ్మిది పది సంవత్సరాల చిన్నవాడిని అప్పుడు నేను. నేను తిని కళ్ళు మూసుకుంటే తింటాడేమో కళ్ళు మూసుకొని ఉండేవాడిని. నిద్ర వచ్చేది కానీ ఆయన తినేవాడు కాదు. అప్పుడు నేను అది కూడా నేనే తినేసేవాడిని. చాలాసార్లు అలాగే జరిగింది. ఎక్కడ ఏది పెట్టినా సరే నేనే తినాల్సి వచ్చేది, ఆయన తినేవాడు కాదు. కొన్నిసార్లు చీమలు కూడా తినేవి. ఇంకా అప్పుడు నాకు అర్థమైంది ఈయన తినడు అని. ప్రార్థన చేసుకొని నేనే తినడం స్టార్ట్ చేశా. బాగా అనుభవం వచ్చినాక, పెద్దోన్నైనాక దేవుణ్ణి అడిగాను, నువ్వు ఎందుకు తినవు ప్రభువా అని. అప్పుడు దేవుడు బైబిల్లోంచి మాట్లాడడం ప్రారంభించాడు. ఏమన్నాడు తెలుసా? బీదలకిస్తే నువ్వు నాకు ఇచ్చినట్టే అన్నాడు. అందుకే క్రైస్తవులం మనం బీదలకు పెట్టి సువార్త చేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. దేవుడు బలి నైవేద్యములను కోరువాడు కాదు గాని ఆ హృదయమును కోరుతున్నాడు, కనికరమును కోరుతున్నాడు. అందుకే క్రైస్తవుడు బీదలకు సహాయం చేస్తాడండి. మతం మార్చడానికి భోజనం పెట్టడు, దేవునికి సమర్పించాలనే మనసుతో బీదలకు పెడతాడు. నా దేవుడు అడిగాడు, నేను వ్యాధిగ్రస్తున్నై ఉన్నాను, నువ్వు నన్ను పట్టించుకోలేదు. బట్టలు లేకుండా వస్తే నువ్వు నన్ను పట్టించుకోలేదు, ఆకలితో వచ్చినప్పుడు నువ్వు నన్ను పట్టించుకోలేదని బీదల గురించే అంటున్నాడు. కాబట్టి బీదలను కనికరిస్తే, బీదలకిస్తే యెహోవాకు అప్పిచ్చినట్టే అని రాయబడింది. కాబట్టి మేము దేవునికి నైవేద్యం సమర్పించడమే బీదలకు ఇవ్వడం అన్నాను. ఇప్పుడు చెప్పండి పూజారి గారు, మేము ఆచార సాంప్రదాయాలు మార్చుకున్నామా, అసలు పరమార్థం నెరవేరుస్తున్నామా అని అడిగాను. మీకు తెలుసా, క్రైస్తవులమైన మనం ఈ ప్రపంచ సాంప్రదాయాలే కాదు, పరలోక సాంప్రదాయాలు కూడా ఈ భూమి మీద నెరవేరుస్తుంటాం. తెలుసా మీకు?